నమస్తే అందరికీ. నేను Leela Sivaprasad, men emotional wellness coach. రోజు మాట్లాడుకున్న టాపిక్ గురించే, మగవాళ్ళు ఎంత బాధపడుతున్నారు అని దాని గురించి సున్ని చాలా నెమ్మదిగా కొంచెం క్లియర్గా తెలుసుకుందాం. ఒక మాట చెప్తాను వినండి. మగవాళ్ళు ఎంత స్ట్రాంగ్, చాలా స్ట్రాంగ్. కానీ ఎప్పుడైనా మీ లోపల నన్ను కూడా ఎవరైనా అర్థం చేసుకుంటే బాగుండు అన్న ఫీలింగ్ వస్తుంది కదా. ప్రపంచం మీ పైన ఎన్నో అంచనాలను పెట్టేస్తుంది, మీ బాధని ఎవ్వరు చూడరు. కానీ ఇవాళ మనం మాట్లాడుకునేది కాస్త గుండె తేలిక పడుతుంది. ఎందుకంటే ప్రాబ్లమ్స్ చెప్పుకోవడానికి ఒక స్థలం అనేది కావాలి కదా, ఒక స్పేస్ కావాలి కదా. క్లియర్గా చెప్పాలంటే ఎమోషనల్ సపోర్ట్ లేకపోవడం వల్ల ఇది మగవాళ్ళల్లో లోపల విపరీతమైన ఒత్తిడి, డిప్రెషన్కు కారణం. అవునండి, ఇది చిన్న విషయం కాదు. మనసులో ఒక భారం ఒకరోజు పెరుగుతుంటే చివరికి శక్తి నశించేస్తుంది. వాళ్ళు కృంగిపోతారు, నాకెవరూ లేరు, నా ప్రాబ్లమ్స్ సొల్యూషన్ చేసుకోవడానికి ఎవరూ లేరు అనుకుంటారు. దానికి చిన్న టిప్, ఒక ఫైవ్ స్టెప్స్ పాటిస్తే మీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరుకుతుంది. అది ఏంటి అంటే, మన జీవితంలో చిన్న చిన్న స్టెప్స్ ముందుకు వేసుకుంటూ వెళితేనే అడుగులు ఒక్క రోజులో మార్చలేం, కానీ నెమ్మది నెమ్మదిగా మార్చుకోగలం. మనలోనే ఉంది అది. ఆ ఐదు స్టెప్స్ కనుక మీరు చేసుకుంటూ వెళ్ళగలిగితే మీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరుకుతుంది. ఏంటవి? ఏంటి ఆ స్టెప్స్? Accept your self. బలం కంటే కన్నీరు దాచుకోవడం కాదు, నిజమైన బలం అంటే మీ బలహీనతలు ఉన్నాయని ఒప్పుకోవడం. మీరు మీ బలహీనతల్ని ఒప్పుకోవడం. రెండు, షేర్ your feelings. ఎవరితోనైనా నిజాయితీగా మాట్లాడండి. ఒక్కసారి మనసారా మాట్లాడితే ఎంత తేలిక పడతాం. ఏదైనా బాధలో ఉన్నప్పుడు ఒక ఫ్రెండ్కి చెప్పుకుంటే ఎంత ఫ్రీ ఫ్రీ అయిపోతాం కదా. మూడు, say no realistic unrealistic expectations. ప్రపంచం ఏది నమ్మదండి. ప్రయాణం మీదేంటో మీరే చూసుకోవాలి, ఎవ్వరు చెప్పరు. నాలుగోది వచ్చి బిల్డ్ ఎమోషన్ ఫ్రెండ్షిప్. మీకు నిజంగా అర్థం చేసుకునే ఒకటి రెండు లేదా ఒక నలుగురితో హాయిగా మనసిప్పి మాట్లాడుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నలుగురు ఫ్రెండ్స్ అన్నా ఉన్నారు. ఐదొచ్చి స్పీక్ సపోర్ట్ వితౌట్ షేమ్. అంటే సహాయం అడగడానికి మీరు సిగ్గుపడాల్సిన అవసరం లేదు. మీకు కౌన్సిలింగ్లో కానీ లేదంటే ఎక్కడైనా డాక్టర్కి వెళ్ళినప్పుడు కానీ ఎంత ఈజీగా చెప్తాం మన ప్రాబ్లం గురించి చెప్తేనే కదా డాక్టర్ అన్నా మనకి మన డిసీజ్కి తగ్గట్టు మెడిసిన్స్ రాసేది. అలాగే మీ బాధలకి తగ్గించుకోవడానికి, మీ బాధల్ని ఎక్స్ప్రెస్ చేసుకోవడానికి మెన్ మైండ్ స్పేస్ అనే ఒక ప్లాట్ఫామ్ మీ ముందుకు వచ్చింది. అది నేను హోస్ట్ చేస్తున్నాను. మీరు ఇంకా ఒంటరి అని ఫీల్ అవుతున్నా, ఇంకా నా ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరకట్లేదు అనుకుంటున్నా, ఇంకా ఎంత ఇంతే ఇంకా మన జీవితం ఇంకేంటి, ఇంకా ఎలాగ నేను ఇంకా ఈ ప్రాబ్లమ్స్ నుంచి ఈజీగా బయటపడాలి, ఇంకా ఎందుకు నేను ఈ ఇంత ఆలోచించి మైండ్ ఇబ్బంది పడిపోతున్నాను, డిప్రెషన్లోకి వెళ్తున్నాను, మన గురించి మాట్లాడడానికి ఎవరు లేరా అని ఎప్పుడు మీకు క్వశ్చన్ మార్క్ రాలేదా? మన గురించి ఎందుకు మాట్లాడరు? మగవాళ్ళ గురించి ఎందుకు మాట్లాడరు? ఎంతమంది ఉన్నారు మగవాళ్ళ గురించి మాట్లాడడానికి? అమ్మాయిల గురించి మాట్లాడడం, భార్యల గురించి మాట్లాడడం, ఎంతసేపు వాళ్ళ ప్రాబ్లమ్సే, అబ్బాయిలకి ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఎవరైనా ఎవరైనా క్వశ్చన్ చేశారా? ఎవరైనా క్వశ్చన్ రేజ్ చేశారా? అసలు ఎవరైనా ఈ టాపిక్ గురించి డిస్కస్ చేసుకుంటున్నారా? మీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ నేను చూపిస్తానని ఎవరైనా మీతో ఎప్పుడైనా అన్నారా? కానీ నేనున్నాను, నేను చెప్తాను, మీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ నేను చెప్తాను. ఇంకా మీకు డీటెయిల్స్ కానీ మీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ కానీ కావాలి అంటే, ఇంత డిప్రెషన్లో బాధపడుతున్న మగవాళ్ళకి ఇంకా సొల్యూషన్స్ కావాలి అంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. వన్ టు వన్ కన్సల్టేషన్స్ తీసుకోండి, లేదా డైరెక్ట్ మెసేజ్ చేయండి, డిఎం చేయండి. మీ ప్రాబ్లం ఏంటో నాకు డైరెక్ట్ మెసేజ్ చేయండి, సొల్యూషన్ నేను ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ను. ఈ విషయం గురించి మాత్రమే, మగవాళ్ళ గురించి మాత్రమే మాట్లాడుకోవడానికి ఈ ఛానల్ ఒక అబ్బాయి కథ మెన్ మైండ్ స్పేస్ అని ఛానల్ మీ గురించి, మీకోసం సపోర్ట్ చేయడానికి నేనున్నాను, మీకోసం నిలబడడానికి నేనున్నాను. మీరు ఇంకా ఈ విషయం గురించి డీటెయిల్గా తెలుసుకోవాలనుకుంటే నాకు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వండి, మెసేజ్ చేయండి. మీ ప్రాబ్లమ్స్కి నేను సొల్యూషన్స్ ఇస్తాను. Thank you all.